అయ్యా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించిన దేవుని స్తోత్రాలు వందనాలు ప్రభా. దేవా ఈ సమయంలో నా తండ్రి అయ్యా నేను చేసిన కుటుంబాన్ని ముందుగా మీరు ఆదరించిన తండ్రి నీ స్తోత్రం.
హాయ్ అండి. ఈరోజైతే సంపూర్ణ రాత్రి కూడికండి. ఈ రాత్రి అంతమాలు కూడా మేము ప్రేయర్లోనే ఉంటాం మార్నింగ్ వరకు. నైన్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతాం.
ప్రార్థన అండి.
వారికి చెప్పగలిగేటువంటి దైవజనుడు మీ సన్నిధానంలో నడిపించడం బట్టి వందనాలు. దైవజనుడు మీరు ఎంపిక చేసుకోండి ప్రభు, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అలాగే యవన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాము. యవన బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆ కోరికలు కూడా సక్రమంగా జరిగించండి. సంఘంలో ఉన్న యవన బిడ్డలందరూ కూడా నీ సన్నిధికి రావడానికి మీరు సహాయం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమందు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడ, ప్రేమగల మా తండ్రి, మేము వండబోయే ఆహారంలో, మేము చేయబోయే పనుల్లో మీరే తోడై ఉండి ఆహారము భుజించేవారు అందట్లో కూడా మీరే సర్వశక్తులు దయచేయండి. అదేవిధంగా మేము చేసే భోజన కార్యక్రమంలో మీరు మా వెంట ఉండి అన్ని సఫలం చేస్తారని యేసే పరిశుద్ధంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
Hi friends, welcome back to our channel. రాత్రి అంతమాల అయితే సంపూర్ణ రాత్రి కూడిక జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ భోజనాలు. స్పాన్సర్ మా వదిన గారు నిరీష గారండి. ప్రతి వారం ఆవిడే పెడతారు. మనమేమో పని చేయడానికి వచ్చాం. దేవుడు ఆవిడకి ఇచ్చిన ఘనంగా నేటికి రేపటికి మా వదిన గారిని మా అన్నయ్య గారు దేవుడు ఆశీర్వదించాలని, వారు వేచించిన దానికి నాలుగైదు రెట్లు దేవుడు వారు కలిగించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే కూరగాయలు అవన్నీ తీసుకొచ్చారండి, అవన్నీ సరుతాం.
మాయా తోరద్దు మాయా, ఇంకా తుక్కులు పెట్టు మాయా. అమ్మో, నీళ్ళు పెట్టింది అక్కడ. అక్కడ నీళ్ళు పోసానా?
దా, తెచ్చుకో.
జాగ్రత్తగా పెట్టు.
జాగ్రత్త ఏం లేదు, బాను.
మంట పెద్దగా ఎట్టకో, నీళ్లు మాడిపోతుంది పప్పు.
అంతే కదా చిన్న.
అంతే.
ఆ? కరెక్ట్గా సరిపోయిందా? అది కరెక్ట్గా సరిపోయింది.
ప్రైజ్ లార్డ్ అండి, హల్లెలూయా. నెలలో మొదటి ఆదివారం తప్పనిసరిగా మా చర్చిలో భోజనాల కార్యక్రమం జరుగుద్ది. గత కొన్ని నెలలుగా వారి భుజాల మీద వేసుకుని స్వయంగా వండుతున్నారండి మాకు మా తోటి సహోదరులు కోటరు రాజన్య, అదేవిధంగా వారి సతీమణి నిరుష. వారికైతే సంఘం తరఫున ధన్యవాదాలు. వారు ఖర్చు చేసిన దానికి పదంతులు ఇరవై అంతులుగా దేవుడు వారికి కలుగజేయమని కోరుకుంటున్నాం.
ఈ మినిస్ట్రీ ఇలా చేస్తున్నటువంటి బిడ్డలు దీవించి ఆశ్రయించినాయన యొక్క సంస్థనంతా దీవించి ఆశ్రయించి, ఆహారం దీవించి ఆశ్రయించి, దేని వారికి దయచేసి సిద్ధపరిచిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకో. ఇక్కడ పరిచయం చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకో. ఇక సహవాసం అంతటిని దీవించి ఆశ్రయించి ఈ మూడు రోజులు జయప్రదంగా జరగటానికి మీరు కృప సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో వేడుకున్నాం. ఆమేన్.
పైకెత్తరా, జాగ్రత్త. పప్పు.
మా.